సాయిరామ్. నేను మీ Ashok Maharaj. పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ సంతానము అంటాం. సహజంగా అదొక ఊత పదం అనుకోండి, ఒక మామూలు పదంగా వాడుతూ ఉంటాం. సంతానం లేకుండా చాలా మంది పరితపిస్తూ బాధపడుతూ ఉంటారు. శారీరకంగా ఏ సమస్యలు లేకపోయినా కానీ, డాక్టర్ అన్నీ బాగున్నాయని చెప్పినా కానీ వీళ్ళకి సంతానం కలగకుండా చాలా మంది బాధ బాధపడుతూ ఉంటారు. ఇటువంటి పరిత సంతానం కోసం పరితపిస్తున్న వాళ్ళ కోసము ఒక చిన్న రెమెడీ. మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఎవరైతే సంతానం కావాలని కోరుకుంటున్నారో వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి ప్రతి మంగళవారము రాహుకాలములో నిమ్మ డొప్పలతో దీపం వెలిగించి, అంటే ఉపవాసం ఉండి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళి అక్కడ నిమ్మ డొప్పలతో రాహుకాల సమయంలో దీపం వెలిగించి స్వామివారిని మనస్ఫూర్తిగా స్మరించుకొని ప్రార్థన చేసుకొని వస్తూ ఉండడము. అదేవిధంగా గురువారం రోజు షిరిడి సాయిబాబా దేవాలయంలో లడ్డూలు అంటాం మనం, బూందీ లడ్డు ఉంది కదా, ఆ బూందీ లడ్డుని బాబాకి నివేదనగా ఇచ్చి దాన్ని అక్కడుండే వాళ్ళందరికీ కూడా పంచి పెట్టడము. పిల్లలకు ముఖ్యంగా పంచి పెడితే చాలా మంచిగా ఉంటుంది. మూడోది, మనకు ఆదివారం రోజు ఆరు చపాతీలకి తగ్గకుండా, చిన్నదా పెద్దదా తర్వాత విషయం, కానీ మీ స్వహస్తాలతో చేసినటువంటి చపాతీలని, గోధుమ చపాతీలని వీధి కుక్కలకి ఆహారంగా ఇవ్వడము. ఈ మూడిటి ద్వారా ఖచ్చితంగా భగవంతుడి యొక్క అనుగ్రహము, గ్రహ దోషాలుంటే తొలగి సంతాన యోగం అనేది కలుగుతుంది. దీంతో పాటుగా మరొక రెండు ప్రయోగాలు కూడా ట్రై ప్రయత్నించవచ్చు. దాంట్లో ఒకటి, మనకు అమావాస్య రోజు పితృదేవతలకి, ప్రతి అమావాస్యకి పితృదేవతలకి విస్తర వేయడము. అంటే విస్తర వేయడం అంటే విస్తరాకులు వాళ్ళకి నచ్చిన ఆహార పదార్థాలు చేసి పితృదేవతల్ని ప్రార్థన చేయడము. ఎందుకంటే మనకంటే ఎక్కువగా వంశాభివృద్ధి చెరక కావాలని కోరుకునేది మన పితృదేవతలే. కాబట్టి ఆ పితృదేవతలకి ఆహారం పెట్టడము ప్రతి అమావాస్యకి. చివరిగా మరో ప్రయోగము, మనకు హరే రామ హరే కృష్ణ వాళ్ళతో కానీ, ఆ యొక్క సంస్థ ఇస్కాన్ సంస్థ ఉంటుంది కదా, వాళ్ళతో కానీ మనం మాట్లాడుకుంటే చిన్ని కృష్ణుడితో భజన చేయాలి మా ఇంట్లో అని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని వాళ్ళని ఇంటికి పిలిచి వాళ్ళే ఆహారం అంతా వాళ్ళే ప్రిపేర్ చేసుకుంటారు. మనం వండి వాళ్ళకేమి పెట్ట, బయట వాళ్ళకి ఏమైనా ప్రసాదం పెట్టచ్చు, కానీ వాళ్ళని ఇంటికి పిలిచి ఒకసారి చిన్ని కృష్ణుడు వాళ్ళే తీసుకొని వస్తారు చిన్న విగ్రహాన్ని. ఆ చిన్న విగ్రహ చిన్ని కృష్ణుడికి అభిషేకము అన్ని చేస్తాము. చేసి ఇంట్లో హరే రామ హరే కృష్ణ భజన చేసి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి దక్షిణ తాంబూలాలు ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుని వాళ్ళు పంపించి, బయట నుంచి వచ్చినటువంటి మన స్నేహితులు, బంధువులు, భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మనం ప్రిపేర్ చేసినటువంటి ఆహారాన్ని అంటే ప్రసాదాన్ని వాళ్ళందరికీ వితరణ చేసి పంపించినా కూడా ఇది చాలా మంచిగా ఆ యొక్క కర్మ దోషాలను తొలగించడానికి ఉపయోగపడుతుంది. ఈ ఇప్పుడు చెప్పినటువంటి ఈ ఐదు పద్ధతుల్లో వీలైనంత వరకు ఏదో ఒకదాన్ని వీలైన అన్ని కూడా ప్రయత్నం చేయండి, చాలా మంచిగా ఉంటుంది, కష్టమే లేదు, కొంచెం మనసు పెడితే సరిపోతుంది. మీరు ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా సంతాన యోగం అనేది కలుగుతుంది. గ్రహ దోషాల వల్ల వచ్చేటువంటి సంతాన యోగం కలగకపోయే సమస్యకి పరిష్కారంగా మీకు ఈ ఐదు యొక్క remedies పనిచేస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.